హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to my channel ismart Rajini Reddy. So ఈరోజు వీడియో వచ్చేసి ఇంకా హాలిడేస్ కొన్ని రోజులే ఉన్నాయా కదా అని చెప్పేసి నేను విలేజ్కి అయితే వచ్చాను మా మమ్మీ వాళ్ళ ఇంటికి. సో విలేజ్లో ఫుల్ డే ఎలా ఉంటుంది అండ్ నా డే ఎలా ఉంది అని చెప్పేసి ఈరోజు అయితే నేను ఈరోజు వీడియోలో షేర్ అయితే చేస్తున్నాను. సో అదేంటోనండి, ఆ ఊళ్ళో అయితే అంటే మామూలుగా సిటీలో అయితే ఎయిట్కి సెవెన్కి అలా లేచేవాళ్ళం. సడన్గా ఇంకా ఇక్కడికి వచ్చేస్తే మాత్రం ఫైవ్కి మెలకు వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఫైవ్కి ఇక్కడ లేచేసి ఇంకా ఇది మొత్తం ఊడ్చేస్తూ ఉన్నాం అనమాట. సో మా ఇల్లు వచ్చేసి చాలా పెద్ద ప్లేస్లో ఉంటుంది. సో దాంట్లో మొత్తం ఊడ్చి అండ్ ఇంకా అదంతా క్లీన్ చేయడానికి at least one hour time అయితే పడుతుంది. ఇక్కడ చూడండి, మా మేక పిల్ల ఎర్లీ మార్నింగ్ లేవగానే అది ఫ్రెష్గా వాళ్ళ మమ్మీ దగ్గర అయితే పాలు తాగేస్తుంది అనమాట. నిజంగా కదా, ఇలాంటివి చూసినప్పుడు భలే అనిపిస్తూ ఉంటుంది. దీన్నే ప్రకృతి అంటారు. అండ్ ఎంత బాగుంది అంటే అంటే మనం చూస్తే మనకి హ్యాపీనెస్ అనేది వస్తుంది. సో ఇక్కడ వచ్చేసి యాక్చువల్గా మామూలుగా మనం రూమ్లలో అయితే ఏసీలు వేసుకొని అండ్ రూమ్స్లో పడుకుంటాం. అండ్ ఊరికి వస్తే మాత్రం ఇలా బయట మంచాలు వేసుకొని ఎలాంటి గాలి అంటే ఎలాంటి ఫ్యాన్స్ అలాంటివి లేకుండా హ్యాపీగా ఇలా నిద్రపోతాం అనమాట. సో ఇక్కడ మేమైతే నైట్ టైంలో బయట మంచాలు వేసేసుకొని ఇలా హ్యాపీగా అయితే పడుకున్నాము. సో ఇంకా మార్నింగ్ లేవగానే మా మమ్మీ ఇదంతా ఊడ్చేస్తుంది అనమాట. చాలా పెద్దగా ఉంటుంది మా వాకిల్ అండ్ ఎక్కడ చూసినా చెట్లు ఉంటాయి అనమాట. సో ఇంకా ఈ చెట్లకి ఉన్న ఆకులు ఇవన్నీ పడిపోతూ ఉంటాయి కదా, సో వీటన్నిటిని క్లీన్ చేసుకోవాలి. చెట్లు ఉండగానే సరిపోతుందా, వాటికి ఉన్న ఆకులు అవన్నీ పడుతూ ఉంటాయి, వాటన్నిటిని కూడా క్లీన్ చేసుకోవాలి కదా. సో ఇలా ఇంకా మా ఇంటి బయట ఇది మొత్తం అయితే క్లీన్ చేసేసారు. క్లీన్ చేశాక ఈరోజు నేను చెప్పాను, మమ్మీ నేను ఈరోజు కల్లాపి చల్లుతా అని చెప్పేసి. ఇంకా ఇప్పుడైతే నేను కల్లాపి చల్లుతూ ఉన్నాను అనమాట. యాక్చువల్గా అయితే మ్యారేజ్గా ముందుకు కల్లాపి అనేది చల్లుతూ ఉండేదాన్ని. అప్పుడు అంటే ఇంకా మా మమ్మీ వాళ్ళు ఉదయం లేవంగానే పనిలోకి పనిలోకి అటు ఇటు వెళ్తూ హడావిడిగా ఉండేవారు కదా. సో పొలం దగ్గరికి అటు వెళ్ళాలని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా పని చేస్తుంటే మా మమ్మీకి హెల్ప్ చేయడం కోసం అనేది చేసేదాన్ని. సో ఆఫ్టర్ మ్యారేజ్ పెద్దగా ఏం చేయను, ఇక్కడికి ఎప్పుడైనా వస్తే మమ్మీ హెల్త్ బాగాలేకపోతే అప్పుడు అట్లా చేసేదాన్ని. మళ్ళీ ఇన్ని ఇయర్స్కి ఇప్పుడైతే చేస్తూ ఉన్నాను అనమాట. సో మామూలుగా అయితే పేడ ముట్టుకుంటే చీ, ఇప్పుడు జనరేషన్ పిల్లలు అయితే చీచా అంటారు, కానీ అప్పట్లో అయితే అదేం లేదు, హ్యాపీగా కల్లాపు జల్లేస్తూ ఉండేవాళ్ళు. సో ఇప్పుడు ఇప్పుడు మా పాప కూడా అంతే అనమాట, ఎందుకు అది ముట్టుకుంటావు, ఎందుకు అట్లా జల్లుతావు అని అనేస్తూ ఉంటుంది అనమాట. సో కాకపోతే ఇలా కల్లాపు జల్లి నీట్గా ముగ్గులు వేస్తే ఎంత బాగుంటుందో చూడడానికి చాలా బాగుంటుంది. సో ఇంకా మంచి ఎక్సర్సైజ్ కూడా ఇది అనేది. వెనకట ఇవన్నీ ఊరికేనే పెట్టలేదు, ఇవన్నీ మంచి ఎక్సర్సైజ్ అనమాట. ఇది అనేది మంచి ఫిజికల్ యాక్టివిటీ అనమాట. అందుకనే ఊరు వాళ్ళు వాళ్ళ వర్క్స్ చేసుకునేసరికి సరిపోతుంది, వాళ్ళకి జిమ్ములు ఇలాంటివి అవసరమే లేదు. ఎందుకంటే వాళ్ళు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి చేస్తూనే ఉంటారు వర్కౌట్స్, జిమ్ అంటే ఇలా వర్క్స్ చేసుకుంటూనే. వీటి వల్ల అనేది చాలా హెల్త్ పరంగా కూడా చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయన్నమాట. సో ఇంకా నేనైతే ఇక్కడ నీట్గా కల్లాపు అయితే చల్లుతున్నాను. నిజంగా అండి, కల్లాపు చల్లేటప్పుడు వంగడం, లేవడం అండ్ చ ఇలా చల్లడం ఇదంతా మంచి వర్కౌట్ అనే చెప్తాను నేనైతే. సో ఇంకా ఇక్కడ మొత్తం నీట్గా అయితే కల్లాపు అయితే చల్లుతూ ఉన్నాను. సో యాక్చువల్గా మా ఇల్లు వచ్చేసి ఒక ఎకరం ప్లేస్లో ఉంటుంది, అంటే హాఫ్ ఎకరం ప్లేస్లో ఉంటుంది అనమాట. ఎకరం ప్లేస్లో మా పెద్దనాన్న వాళ్ళు మా ఇల్లు ఇద్దరిది కన్స్ట్రక్షన్ అనేది చేసుకున్నారు. యాక్చువల్గా ప్లేస్ వైజ్ వచ్చేసి చాలా అంటే చాలా ఉంటుంది. అండ్ సో ఇంకా సో ఇంకా మొత్తం ఇక్కడైతే కల్లాపి చల్లుతూ ఉన్నాను. చాలా ఇయర్స్ తర్వాత కదా అలవాటు లే అంటే అలవాటు పోయిందనమాట. సో ఫైనల్లీ నెమ్మదిగా అయితే అలవాటు అంటే నెమ్మదిగా అయితే ఆ కల్లాపి అనేది మొత్తం చల్లేసాను. యాక్చువల్గా నాకు కొంచెం టైం పట్టింది, మా మమ్మీ అయితే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూ ఉంటుంది. అంటే వాళ్ళు డైలీ చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు అంత రిస్క్ అనిపించలేదు. కానీ నేను ఇంకా చాలా ఇయర్స్ తర్వాత కదా మళ్ళీ స్టార్ట్ చేసింది, కొంచెం టైం అయితే తీసుకున్నాను అనమాట. ఫైనల్లీ ఇలా ఇంకా ఈ ప్లేస్ మొత్తం కల్లాపి అయితే చల్లేసాను. అండ్ ఇంకా నీట్గా ఇక్కడ ముగ్గు అయితే వేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ప్రతిరోజు కల్లాపి చల్లడం, ముగ్గు వేయడం అనేది ప్రతిరోజు కంపల్సరీ అనమాట. సిటీలో మనం కొన్ని కొన్నిసార్లు వేసాం, కొన్నిసార్లు వేయం కదా, కానీ ఇక్కడ అలా కాదు. నిజానికి ముగ్గు వేస్తేనే చాలా హ్యాపీగా ఉంటుంది. అండ్ ఒక లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది అనమాట. అదో మంచి ఫీలింగ్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. సో ఇక్కడ నేనైతే ముగ్గు అయితే వేస్తున్నాను. యాక్చువల్గా ముగ్గు ఒక్క చోట్ల కాదు, మా గుడి ముందల, ఇంకా తులసి కోట ముందల, ఇలా ఇంటి ముందల చాలా ప్లేస్లలో ముగ్గులు వేస్తాను అనమాట ఇక్కడికి వస్తే. సో ఇలా కంటిన్యూగా మనం ముగ్గులు వేస్తూ ఉంటే అసలు మనం పర్ఫెక్ట్ ముగ్గులు అనేవి చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి, అంతగనంగా ఇక్కడ ఉంటుందన్నమాట సో వేయడము. సో ఇంక ఇక్కడ నేనైతే నీట్గా ముగ్గులు అయితే వేసేసాను. సో నాకు వచ్చిన ముగ్గులు అంటే కొన్ని నాకు వస్తాయి కదా, సో ఆ ముగ్గులను అయితే నేను ఇక్కడ నా టాలెంట్ని అయితే ఇక్కడ చూపించేసాను అనమాట. ఇంకా యాక్చువల్గా ముగ్గు వేయడానికి కూడా ఏ కొంత టైం అయితే పడుతూ ఉంటుందన్నమాట. సో ఇంకా ఇలా ఊడ్చి చల్లి ముగ్గేసేసరికి అట్లీస్ట్ వన్ అవర్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఆల్మోస్ట్ ఎంత ఫైవ్కి లేసినా కానీ సిక్స్ సిక్స్ థర్టీ అయిపోతుంది అనమాట వర్క్ ఇదంతా అయిపోయేసరికి. ఇంకా ఆ తర్వాతకి ఇంట్లోకి వెళ్ళి ఇంకా ఫ్రెష్ అప్ అవన్నీ అయిపోయి ఇంకా వంటలు అనేది స్టార్ట్ చేస్తూ ఉంటాము. సో ఇక్కడ నేనైతే ఇలా ముగ్గు అయితే వేసేసాను. సో సైడ్ ముగ్స్ ఇంకా ఇలా నీట్గా ముగ్గు అయితే కంప్లీట్ చేసేసాను అనమాట. చూడండి ఫైనల్గా నేను ముగ్గు అయితే ఇలా వేసేసాను. చూడండి ఎంత బాగా వచ్చిందో ముగ్గు. నిజంగా అండి, ఎందుకు సిటీలో ఎంత వేసినా కానీ అంత మంచిగా అనిపించదు, కానీ విలేజ్లోకి వెళ్ళి ఒక్క ముగ్గు చిన్న ముగ్గు వేస్తే చాలా చాలా అందం వచ్చేస్తుంది ఆ ఆకిలికి. సో నేను ఇంకా ఫైనల్గా ఇక్కడైతే ముడ్డ ముగ్గు అయితే వేసేసాను. సో ఇంకా ముగ్గు వేసేసాక ఇంకా ఇట్లా ఇంట్లోకి వెళ్ళి ఇంకా టీ అయితే పెట్టాను అనమాట మా అన్నయ్య వాళ్ళ కోసము. సో ఇంకా ఇక్కడ టీ పెట్టేసి అందరికీ టీ అయితే పోసేసాను. ఇంకా ఆ తర్వాతకి ఇంకా ఇల్లు ఊడ్చి ఇల్లు తుడ్చడం అనేది చేసేసాను అనమాట. మా మమ్మీ ప్రతిరోజు దీపారాధన అయితే చేస్తుంది. సో అందుకనే కొంచెం ఫాస్ట్గా ఇల్లు ఊడ్చి ఇంకా ఇల్లు తుడ్చడం అయితే చేసేసాను. ఇంకా ఇల్లు తుడిచేసి పిల్లలకి స్నానాలు చేపించేసి ఇంకా నేను స్నానం చేసేసి ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను అనమాట. అండ్ ఇంకా ఆ టైం మొత్తం అదంతా అయిపోయేసరికి టెన్ థర్టీ లెవెన్. అదేంటో ఊరికి వస్తే వర్క్ అనేది అన్ చాలా వర్క్ ఉన్నా కానీ పని ఫాస్ట్గా కంప్లీట్ అయిపోయినట్టే అనిపిస్తూ ఉంటుంది. సో నాకు కూడా అలాగే చాలా ఫాస్ట్గా పని కంప్లీట్ అయిపోయింది. లెవెన్ కల్లా మేము ముగ్గురం స్నానాలు చేసాం. సో ఇక్కడ మా పాప నేను హెల్ప్ చేస్తాను, తనే వంటలు తోముతుంది. మా బాబాయ్ నాతో పాటు వాడు వర్క్ చేస్తూ ఉండనమాట. సో ఇలా మేము ముగ్గురం అయితే వర్క్ చేస్తూ ఉన్నాం. అండ్ ఈరోజు కర్రీ వచ్చేసి ఈరోజు నేను చేస్తాలే అని చెప్పేసి మా మమ్మీకి నేనే చేశాను అనమాట. ఆలుగడ్డ ఫ్రై అండ్ పచ్చిపులుసు ఈ రెండు అయితే చేశాను.
అండ్ ఆలూ ఫ్రై అనేది మా మమ్మీకి చాలా ఇష్టం అనమాట. అది కూడా నా చేతి ఆలూ ఫ్రై. సో అందుకని నేనైతే సో ఇక్కడైతే ఆలూ ఫ్రై చేసేస్తున్నా. యాక్చువల్గా మా ఇంటి దగ్గర విలేజ్లో అసలు ఆలూ ఫ్రై అనేది చాలా తక్కువ తింటూ ఉంటాం అనమాట. ఎందుకంటే ఇంకా ఇంటి చుట్టుపక్కల వాళ్ళు అవో ఇవో కూరగాయలు అవి ఇవి ఇస్తూ ఉంటారు కదా, సో అవే ఎక్కువ కుక్ చేస్తాం. ఆలూ ఫ్రై అనేది ఎప్పుడో రేర్గా తెచ్చి ఫ్రై చేస్తూ ఉంటాను. ఎక్కువ నేను ఇక్కడ ఉన్నప్పుడు మా ఇంట్లో చేస్తే ఎప్పుడైనా మా మమ్మీ వస్తే అంటూ ఉండేదన్నమాట చాలా బాగుంటుందని. సో అందుకనే ఈరోజు అయితే ఇక్కడ ఆలూ ఫ్రై చేసేసి ఇంకా పచ్చిపులుసు కోసం అనేది చింతపండు నానబెట్టేసి పచ్చిపులుసు అయితే చేశాను. ఇంకా ఆ తర్వాతకి మా బాబు వచ్చేసి నేను ఉయ్యాల ఊగుతా నేను ఉయ్యాల ఊగుతా అని చెప్పేసి ఇంకా ఉయ్యాల దగ్గరికి వచ్చేసి చూడండి అందరూ అందరూ ఒక రకంగా ఉయ్యాల ఊగితే వీడు ఇంకో రకంగా ఊగుతున్నాడు అనమాట. దాన్ని పట్టుకొని ఏలాడుతూ ఉయ్యాలైతే ఊగుతున్నాడు. మీకు గుర్తుందా చిన్నప్పుడు అంటే మర్రి చెట్టు ఊడలిలో పట్టుకొని ఇలా ఊగుతూ ఉండేవాళ్ళం. సో ఆ టైప్ ఆఫ్లో వీడు కూడా ఈ శారీ అంటే నేను శారీ కట్టాను అనమాట ఉయ్యాల కోసం. సో దాన్ని పట్టుకొని అటు ఇటు ఊగుతూ ఉన్నాడు అనమాట. మళ్ళీ చూ చెప్తూ ఉన్నాడు, మమ్మీ చూడు నేను ఎలా చేస్తున్నాను ఎలా చేస్తున్నాను అని. నిజంగా అండి అసలు టౌన్లలో సిటీలలో పాపం వాళ్ళకి ప్లేస్ లేక ఆడుకునేటందుకు లేక ఊరికే మొబైల్ల ముందు టీవీల ముందు కూర్చొని ఉంటారు. కానీ ఇలాంటి విలేజ్లోకి వెళ్ళినప్పుడు అసలు అలాంటివి ఏమీ గుర్తురావు. హ్యాపీగా ఆడుకుంటారు, స్నానం చేస్తారు, తింటారు. అసలు మాకు చాలామంది ఏంటంటే మట్టిలో ఆడుతుంటే చిచి చిచి ఆడకండి అంటారు. నిజానికి మట్టిలో ఆడితేనే వాళ్ళు ఎంత స్ట్రాంగ్ అవుతారంటే ప్రతి విషయాన్ని తట్టుకోలేస్తారు. కొంతమంది వెంటనే జలుబులు వేస్తుంది, దగ్గులు వేస్తుంది. సో వాటి అన్నింటినీ తట్టుకోవాలంటే ఫస్ట్ వాడు వాటిని అన్నింటినీ ఫేస్ చేయాలి కదా. సో ఇంక ఇక్కడైతే ఇలా ఉయ్యాలుగుతూ ఉన్నాడు అనమాట కొద్దిసేపు ఆఫ్టర్నూన్ టైంలో. యాక్చువల్గా ఇక్కడ ఉంటే అసలు సిటీలలో ఇలా ఉంటే ఏసీ లేనిది ఉండరు. అలాంటిది అక్కడికి వెళ్ళాక ఊరికి వెళ్ళాక ఎంత ఉండున్నా బయట చెట్టు కిందనే ఆడదామంటారు, అసలు అలసిపోరు. అదేంటో అండి ఫుల్ యాక్టివ్ అయిపోతూ ఉంటారనమాట. సో ఇంకా మా బాబు కూడా అంటే చాలాసేపు ఇక్కడ ఆడుకున్నాడు. సో ఇంకా వాడి కోసం నేను కూడా బయటకు వచ్చి ఉన్నాను అనమాట. నేను వాడికి చెప్తున్నాను ఎండ కొడుతుంది నాన్న లోపలికి వెళ్దాం నాన్న అంటే ఇంకొద్దిసేపు ఇంకొద్దిసేపు అంటూ అలా ఆడుకుంటూనే ఉన్నాడు అనమాట. సో ఇంకా ఫైనల్లీ నేను వాడిని అందులో కూర్చోబెట్టి ఉయ్యాలు ఊపుతలే అని చెప్పేసి ఇంకా అందులో కూర్చోబెట్టి వాడిని అయితే ఉయ్యాలు ఊపాను అనమాట. సో ఇంకా అలా ఉయ్యాల ఊపుతూ ఊపుతూనే అలానే ఇంకా ఆయన సార్ నిద్రపోయారనమాట. ఇంకా నిద్రపోయాక ఇంకా లోపలికి తీసుకొచ్చి పడుకోబెట్టాను. సో నిజంగా కదా పిల్లలకి ఇది కదా కావాల్సింది, ఈ యాక్టివిటీస్ అన్నీ కదా పిల్లలకి కావాల్సింది. యాక్చువల్గా ఇవన్నీ నిజానికి చాలా వరకు మిస్ అవుతున్నారని నేనైతే చెప్తాను. సో ఇంకా ఇక్కడ ఇలా ఒక పది నిమిషాలు పావు గంట అలా పడుకోబెడితే ఇంకా ఆడి ఆడి అలసిపోయి ఇంకా నిద్రపోయాడనమాట. సో ఇలా అయితే సో ఇంకా తీసుకొచ్చి ఇంకా ఫ్యాన్ వేసేసి పడుకోబెట్టాను. అండ్ ఇక్కడ చెట్లు చూడండి ఎంత ప్రతి ఫ్లవర్ ఉంటుంది ఇక్కడ, ప్రతి చెట్టు హ్యాపీగా మనకి ఇష్టం వచ్చినట్లు పెంచుకోవచ్చు అనమాట. సో ఇక్కడ రోజ్ ఫ్లవర్స్ ఇవన్నీ హ్యాపీగా పెరుగుతూ ఉంటాయి. అండ్ సిటీలో అయితే కుండీలలో పెడితే కష్టపడుతూ ఉండాలన్నమాట. నేను కూడా నాకు కూడా చెట్లు అంటే చాలా ఇష్టం. ఇంకా మా ఇంట్లో కుండీలలో పెట్టుకుంటూ ఉంటాను. కానీ కుండీలో పెట్టిన దానికంటే భూమిలో పెట్టింది అసలు చాలా పవర్ఫుల్గా పెరుగుతుంది అండ్ చాలా ఎక్కువ ఫ్లవరింగ్ ఇస్తుంది అండ్ గ్రోతింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇలా ఇంకా ఫ్లవర్స్ ఇవన్నీ అయితే చాలా వరకు పూసాయి. అండ్ నిజానికి నాకైతే విలేజ్ వాతావరణం చాలా అంటే చాలా ఇష్టం. ఎందుకు అంటే సో విలేజ్ వాతావరణం అనేది నాకు చాలా అంటే చాలా ఇష్టం. అంటే ఎందుకో తెలియదు, నేను ఇక్కడ పుట్టి పెరగడం వల్లనో దేని వల్లనో తెలియదు, కానీ ఎందుకు నాకు సిటీ కంటే విలేజ్కి వస్తేనే ఏ టెన్షన్స్ ఏమి లేకుండా హ్యాపీగా ఉండొచ్చు అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. సో మీకు ఎలా ఉంటుంది, విలేజ్ బాగుంటుందా సిటీ బాగుంటుందా అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే నిజంగా అబ్బా అసలు విలేజ్ అన్ని టెన్షన్స్ మర్చిపోతాము, అసలు ఏమి అంత బాధ లేదు, బాధ్యత లేదన్న ఫీలింగ్ వస్తూ ఉంటుంది. సో ఇంకా ఇక్కడ ఇదైతే మేము అప్పుడు పొలాలు నాటు పెట్టినప్పుడు గ్రీనరీగా ఉన్న అప్పుడు తీసిన వీడియో అనమాట. చూడండి, ఇలా ఒకవేళ పొలాలు నాటు పెట్టే టైంకి ఇలా గ్రీన్గా ఇలా మా ఇంటి చుట్టూ ఇలానే ఉంటుందన్నమాట. అసలు చాలా ప్రశాంతమైన వాతావరణం. నిజంగా ఇలాంటి వెదర్లో ఉండాలంటే నిజంగా మనకి ఒక అదృష్టం అనేది ఉండాలంటే నేనైతే చెప్తాను. సో ఈరోజు వీడియో అయితే ఇది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అని నోటిఫికేషన్ వస్తుందన్నమాట, ఆప్షన్ వస్తుంది. సో ఆప్షన్ ఆప్షన్ని క్లిక్ చేస్తే మన ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయన్నమాట. సో మీ అందరికీ విలేజ్ ఇష్టమా లేదా సిటీ ఇష్టమా అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి.
పుష్పరాజ్ పుష్పరాజ్
అండ్ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.
అయిపోయిందా?